మా ఇంట్లో వంట ఈవేళ టమాటా పప్పు, కొబ్బరికాయ పచ్చడి. టమాటా పప్పు ఆల్రెడీ అందరికీ వచ్చింది. కాకపోతే నేను కొంచెం స్పీడ్ స్పీడ్గా కానిచ్చేస్తున్నాను. ఈవేళ బయటికి వెళ్ళే పని ఉంది కాబట్టి మార్నింగే అయిపోతుంది వంట మాకు, అందుకని స్పీడ్గా పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే పప్పు ఈ విధంగా ఉడకపెట్టేసుకుంటారు కదా అందరూను, కామన్ కదండి. అయితే కొంచెం మెత్తగా ఎనిపేసుకుందాం. ఇందులోనూ ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయలు పోపు వేసుకుంటారు. ప్లస్ ఏంటంటే ఈ ఉల్లిపాయలు మేము వేసుకొని ఎప్పుడో కానీ వెయ్యను. ఇంగు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. పప్పులన్నిట్లో కూడా ఇంగువ అలా తగిలిస్తే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇది ఆయుర్వేదంలో కూడా చాలా మంచిది ఇంగువ వాడితేను. అయిపోయింది. నెక్స్ట్ కొబ్బరికాయ పచ్చడి. కొబ్బరికాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం బెల్లం ముక్క. పోపు ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదండి. మినపప్పు, మిరపకాయలు, ఆవాలు వేయించేసుకోవడం. నెక్స్ట్ పక్కన పెట్టేసుకుని మిక్సీ ఆడేసుకుందాం. కొంచెం చింతపండు వేడి మీకు చూపించడం మర్చిపోయానండి. కొబ్బరికాయ పచ్చట్లో లైట్గా చింతపండు వేసాను, మిక్సీ ఆడేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. గబగబా అయిపోయి రెండు ఐటమ్స్ సింపుల్గా అయిపోతాయి, టమాటా పప్పు, కొబ్బరికాయ పచ్చడి.